ఓం నమ శివాయ. నా పేరు చెరుగుపల్లి సుబ్బారెడ్డి, శివస్వామిని, భవానీపురం, విజయవాడ శివాలయం సెంటర్. అలాగే స్వామి, ఈ ద్వారావతి ఫౌండేషన్ వారు చేసే సేవ ఎనలేని సేవ. అమ్మవారికి ప్రతి సంవత్సరం 2022, 2023, 2024, ఈ సంవత్సరం 2025లో కూడా అతి బ్రహ్మాండమైన ప్రోగ్రాం పెట్టి ప్రజలందరికీ చేరువ అయ్యేదానికి 13,116 కేజీల రైస్ తోటి ఈ యొక్క కార్యక్రమం నిర్ణయించడం పడుతుంది. ఇందులో బోర్డు మెంబర్సే కానివ్వండి, ఇందులో సేవకులే కానివ్వండి, వైద్య నిమిత్తం డాక్టర్సే కానివ్వండి, మరి ఏ ఇతర సేవా కార్యక్రమంలో పాల్గొనే ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. అలాగే ఈ అన్నపూర్ణమాత ఈ యొక్క రైస్ కార్యక్రమం జరిగేది చిట్టినగరు మహాలక్ష్మి అమ్మవారి గుడి ప్రక్కన నగరాల కళ్యాణ మండపంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా శ్రీకృష్ణ భగవానుడు మానవ సేవే మాధవ సేవ అన్నట్టు ఈ కార్యక్రమానికి విరివిగా వచ్చి అమ్మవారి యొక్క ఈ యొక్క రైస్ అభిషేక కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు అవుతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఓం నమ శివాయ.